అనురి, అనురి.
జై కాంగ్రెస్!
గురించి నా అభిప్రాయం ఏంటంటే, ఒక 5 సంవత్సరాల నుంచి ఇంతకుముందు ఓడిపోయి అదే ప్రజల పక్షాన ఉంటూ చాలామందికి చనిపోయిన వాళ్ళు, గరీబ్ వాళ్ళు చనిపోతే ఎంతో కొంత తోచిన సహాయం చేస్తూ కొంతమందికి బియ్యం కూడా ఇవ్వడం జరిగింది. అయినా కూడా ఇప్పటికీ ఏ ఒక్కరితోని కూడా పంచాయతీ పెట్టుకునే చరిత్ర లేదు. అది అందరి పార్టీలతో సంబంధం లేకుండా వ్యక్తిగతంగా అందరితో కలిసిపోయే వ్యక్తి కనక చంద్రం కాబట్టి కనక చంద్రంకే ఉంగరం గుర్తుకే ఓటేయాలని ప్రజలకు మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను.
గ్రామ ప్రజలందరికీ నేను చేతులెత్తి జోడించి నమస్కారం తెలియజేస్తా ఉన్నా. రేపు 17వ తారీఖు రోజు ఉంగరం గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి గ్రామ యువకుల్ని, ముఖ్యంగా మహిళల్ని అందరినీ కూడా ప్రాధేయపడతా ఉన్నాం. తప్పకుండా ఒక పేదోడికి, గతంలో ఓడిపోయిన వ్యక్తి, ఈ ఊరు పట్టుకున్న వ్యక్తికి, ఈ ఊరుకు సేవ చేస్తున్న వ్యక్తికి కనకచంద్రంకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రతి ఒక్కరికి సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
ఉంగరం గుర్తు కనకచంద్రం ఊరుకు మంచోడని పేరు వెళ్ళింది, వెళ్తాడు. ఎవరికి ఆపద వచ్చినా ముందుకు తిరిగిండు, ఆ పనులు చేసిండు, వాళ్ళకి అనుభవం అయింది. ముందుకు తిరిగితే మంచోడని వస్తుండ్రు. ఎవరింటికి పోయినా ఆయన పేరే వెళ్తాడు.
ముందు ఓట్ల నాడు అన్నా, అన్నా కనకన్నా, ఓటమి జరిగిపోతే అన్నా కనకన్నా, నవ్వుకుంటా అన్నా వచ్చి అన్నా కనకన్నా.
ఇక్కడ చూసినట్టయితే మద్దూరు మండలంలోని గైలాపూర్ గ్రామానికి చెందిన మరి కాంగ్రెస్ అభ్యర్థి, ఉంగరం గుర్తు అభ్యర్థి కనకచంద్రం తను ముందుకు వస్తున్నాడు. విద్యావేత్త, డిగ్రీ వరకు చదువుకున్నాడు. సమస్యల పట్ల అన్ని అవగాహన ఉన్న వ్యక్తి కాబట్టి అన్ని విషయాలు క్లుప్తంగా వివరించాడు. ఇంకా గ్రామానికి సంబంధించిన లోటుపాట్లు చాలా ఉన్నాయని గ్రామస్తులు తెలుపుతున్నారు. ఆ లోటుపాట్ల గురించి మరి ఏమేమి ఈ రాష్ట్ర ప్రభుత్వంలో సంక్షేమ పథకాలైనా, ఇందిరమ్మ ఇండ్లైన విషయమైనా, ఇంకా సంక్షేమ పథకాలు రేషన్ కార్డుల విషయమైనా మరి రాని వాళ్ళు చాలా మంది ఉన్నారు. వారి గురించి కూడా అడిగి తెలుసుకుందాం. మరి చెప్పండి, ఆ రేషన్ కార్డుల విషయం, మరి ఇందిరమ్మ ఇండ్ల విషయం మీరు ఏ విధంగా లబ్ధిదారులకు ఇవ్వగలుగుతారు?
గత 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో ఒక్కరోజు కూడా ఒక్కరికి రేషన్ కార్డు అందించిన పాపాన పోలేదు. మా ప్రభుత్వం వచ్చిన వెంటనే వెను వెంటనే లబ్ధిదారులందరికీ ఇవాళ రేషన్ కార్డులు అందించడం జరిగింది. ఇంకెవరైనా కూడా రాని వాళ్ళు కూడా వెంటనే ఆన్లైన్లో వాళ్ళ పేరు నమోదు చేసుకుంటే వచ్చే నెలలోనే వెంటనే బియ్యం ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు అందించాలన్నదే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వ లక్ష్యం. అలాగే ఇందిరమ్మ ఇండ్లు కూడా గతంలో మీసా కవిత వాళ్ళ భర్త చనిపోతే ఇక్కడ ఆమెకు ఇల్లు లేదు, సొంత ఇల్లు. ఆమె ఒక గుడ్డంలో ఒక ప్లాటు జాగలో, అది ఒక కులానికి సంబంధించిన స్థలంలో ఆమె టెంట్ వేసుకొని తన భర్త దినవారం వెళ్ళేంత వరకు ఆ అడవిలో టెంట్ వేసుకుని ఉండడం జరిగింది. అదే అప్పుడున్న కలెక్టర్ కూడా డబుల్ బెడ్రూము ఇస్తామమ్మా అని చెప్పి హామీ ఇచ్చారు తప్ప ఆమెకు న్యాయం జరగలేదు. మళ్ళీ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇందిరమ్మ ఇల్లు ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఇందిరమ్మ ఇల్లు వచ్చిన మొట్టమొదటి ఇల్లు మీసా కవితకు ప్రకటించడం జరిగింది.
ఆమె ఇప్పుడు ఆమె ఇల్లు కూడా స్లాబ్ లెవెల్ వరకు వచ్చింది. ఈరోజు స్లాబ్ కూడా పోయడం జరిగింది. అంటే అప్పటి ప్రభుత్వానికి ఇప్పటి ప్రభుత్వానికి ఏ విధమైన ప్రజలకు న్యాయం జరుగుతుందో ప్రజలందరూ గమనించాల్సిన అవసరం ఉన్నది. అలాగే చాలామందికి దాదాపు మా గ్రామానికి 30 ఇండ్లు మన కొమ్మూరి ప్రతాప్ రెడ్డి సహకారంతో ఒక 30 ఇండ్లు ఇక్కడ మా మండల పార్టీ అధ్యక్షుడు మేక మల్లేశం గారు, ఇక్కడ బోయిన శ్రీనివాస్ గారు వాళ్ళ కృషి ఫలితంతో ఇక్కడ 30 ఇండ్లు నిర్మించడం జరుగుతుంది. ఇంకా రానున్న రోజుల్లో కూడా చాలామందికి దాదాపు మా సర్పంచి గెలిచిన తర్వాత 5 సంవత్సరాల కాలంలో 100 నుంచి 150 ఇండ్లు నిర్మించడానికి లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. వారందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు అందిస్తాం.